Praise Lord, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఎవరు ధన్యులు? వింటున్న మీరే కదా. మనమందరం కూడా దేవుని మాటలు వినే మనమందరం కూడా ధన్యులము, ధన్యులము. ధన్యులు అన్న మాటలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ప్రియులారా, ఈ దినం మరి ఒకసారి మనమందరం కలిసి దేవుని సన్నిధిలో కూడుకొని మరి ఒక పాఠాన్ని మనం ధ్యానం చేయటానికి దేవుడు మనకిచ్చిన మంచి అవకాశమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానం నిమిత్తం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. బాగున్నారా ప్రియులారా? ఇంతవరకు మనం 15 పాఠాలని ధ్యానం చేయటానికి దేవుడు మనకు సహాయం చేశాడు. ఈ 16వ పాఠంలో మనం దేవుని వాక్యము మనకి ఏం నేర్పిస్తుంది, మనకంటే ముందున్నటువంటి భక్తులు బైబిల్లో ఉన్నవాళ్ళు కానీ, లేదా దేవుని అడుగుజాడల్లో నడిచి మనకి ఆ యొక్క మాదిరిని ఉంచిపోయినటువంటి ఆ దైవజనులు కానీ ఏ రీతిగా ఆ దేవుని మార్గంలో నడిచి వారు ధన్యులుగా తీర్చబడ్డారు అన్న విషయాన్ని మనం ధ్యానం చేయటం ద్వారా మనము కూడా ఆ రీతిగా నడిచి మనము కూడా ఎందుకు ధన్యులుగా మార్చబడకూడదు అన్న విషయం మీద మనం ధ్యానాలు చేస్తూ వచ్చాం. ప్రియులారా, దేవుని కృపను బట్టి 15 పాఠాలు మనం ముగించటానికి దేవుడు కృప చూపించాడు. అన్నీ విన్నారండి? అన్నీ చూస్తున్నారు కదా, అన్నీ వినండి. దేవుని ప్రియా బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి ఇస్తున్నటువంటి హెచ్చరికలన్నింటినీ కూడా క్రమం తప్పకుండా వింటూ ఉండండి. ఒకవేళ ఎక్కడన్నా మిస్ అయితే ఆ ఛానల్లోకి వెళ్ళినట్లయితే మీరు ఆ పాఠాలన్నీ కూడా ఒకసారి చూడగలుగుతారు. దేవుని ప్రియా బిడ్డలారా, ఈ దిన మన వాక్య ధ్యానము ఏమిటి అంటే సామెతల గ్రంథము 31వ అధ్యాయము 28వ వచనాన్ని 31:28ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. దేవుని నామానికి స్తోత్రం. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారంట. ప్రియులారా, ఎవరు ఈ యొక్క ధన్యురాలు? ఎందువల్ల ఆమె ధన్యురాలయ్యింది? మనము కూడా ఆ రీతిగా ఉండి మనము కూడా ధన్యులుగా ఎందుకు తీర్చబడకూడదు? ఈ విషయాన్ని మనం కొంచెం సేపు ధ్యానం చేయాలని ఆ దేవుని ప్రేరేపణను బట్టి మీ మధ్య నిలవటం జరిగింది. ప్రియులారా, ప్రేమతో మిమ్మల్ని నన్ను మీ గృహాల్లోకి ఆహ్వానించినందుకు మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలంటారు. ఈ మాట జ్ఞాని అయినటువంటి సొలొమోను, ఈ సామెతల గ్రంథం రాసింది సొలొమోను కదండి. ఈ సామెతల గ్రంథాన్ని రాసింది సొలొమోను. ఈ సొలొమోను దావీదు యొక్క, రాజైన దావీదు యొక్క కుమారుడు. ఇతడు దావీదు తర్వాత రాజ్య సింహాసనాన్ని అధిష్ఠించిన వాడు. ఈ సామెతల గ్రంథాన్ని ఈ సొలొమోను రాయటం జరిగింది. ఎప్పుడన్నా చదివారండి ఈ సామెతల గ్రంథాన్ని? మొత్తం ఎప్పుడన్నా చదివి ముగించారా? ప్రియులారా, ఈ సామెతల గ్రంథంలో 31 అధ్యాయాలు ఉంటాయి. 31 నెలకి 31 రోజులు కదా. ఒక రోజుకి ఒక సామెత గ్రంథంలోని ఒక అధ్యాయం చొప్పున చదువుతూ వస్తే ప్రియులారా, ఒక మాసంలో ఈ గ్రంథాన్ని మనం ముగించగలుగుతాం. అంతేకాకుండా ఒకేసారి చదవాలని మీకు ఏదన్నా ప్రేరేపణ ఉన్నదనుకోండి, మరీ మంచిది, చదవండి. ఇది చదవటానికి 1 గంట 15 నిమిషాలు మాత్రమే పడుతుందండి. గంటం బావుదేవుని సన్నిధిలో వాక్యం చదవటానికి కూర్చోలేరా? కూర్చోవచ్చు, ఈజీ. ఎందుకంటే కొంత సమయం దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర నేర్చుకుంటూ కూర్చుంటే మనకి ఎన్నో ఆశీర్వాదాలు వస్తాయి. మరి ఉత్తమమైన వాటి ఆయన పాదాలను ఎంచుకుంది కాబట్టి ఆయన పాదముల దగ్గర మనము కూడా గంట 15 నిమిషాలు కూర్చున్నారనుకోండి, బైబిల్ ముందేసుకుని సామెతల గ్రంథం మొత్తం చదవచ్చు, 31 అధ్యాయాలు కూడా. ఓకే ప్రియులారా, ఈ 31 అధ్యాయాలు ఉన్నాయని చెప్పాను. ఈ సామెతల గ్రంథాన్ని సొలొమోను రాశాడు. అతన్ని మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను అంటారు. ఆయనకి అంత జ్ఞానం ఉందన్నమాట, అంత జ్ఞానం ఉంది. ఎందుకు అంటే దేవుడిచ్చిన జ్ఞానం అది, దేవుడిచ్చాడు. దేవుడు ఆయన భక్తికి మెచ్చి, ఆయనకున్నటువంటి సమర్పణను మెచ్చి, ఆయనలో ఉన్న తగ్గింపును మెచ్చి, ఆయన అర్పించినటువంటి బలులు అంగీకరించి, నేను నీకేమి ఇవ్వాలనుకుంటున్నావు సొలొమోన్ అని అడుగుతాడు ఒక రాత్రి. అయితే అయ్యా నాకు జ్ఞానం కావాలి అన్నాడు. అలాగా అని జ్ఞానం అడిగేవాళ్ళంటే ఆయనకు భలే ఇష్టం అండి. ఎప్పుడన్నా అడిగారా మీరు? పైనుండి వచ్చి పవిత్రమైన జ్ఞానాన్ని ఎప్పుడన్నా అడిగారా? అది అడిగితే దేవుడు సమృద్ధిగా మనకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. అలాంటి సొలొమోను, ఈ సొలొమోను సామెతల గ్రంథాన్ని రాశాడు, తర్వాత ప్రసంగి గ్రంథాన్ని రాశాడు, పరమగీతాలు రాశాడు. అంతేకాకుండా కీర్తనల గ్రంథంలో కూడా ఒక 2 కీర్తనలు రాశాడు. అవేంటి అంటే 72వ సంకీర్తన, 128వ సంకీర్తన. కాబట్టి ఇతడు ఇంత స్థానాన్ని బైబిల్లో పొందుకోగలిగాడు ప్రియులారా. అలాంటి జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తూ ఉన్నాడు, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారు. ఎవరు ఈమె అంటే బైబిల్ గ్రంథంలో ఒక స్త్రీని గురించి ఈ యొక్క 31వ అధ్యాయంలో చెప్పబడింది. ఆమె గుణవంతురాలైనటువంటి స్త్రీ. పేరైతే చెప్పబడలేదు, కానీ ఆమెకున్నటువంటి క్వాలిటీస్ చెప్పారు.
పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పేరు ఉచ్చరించటానికైతే, ఆయన పేరు రాయటానికంటే కూడా ఆమె యొక్క గుణాన్ని ఇక్కడ ప్రస్తావించటం ద్వారా అక్కడ ఆ స్థానంలో ఆమె పేరు లేదు కాబట్టి మన పేరు పెట్టుకోవచ్చు. అందుకే దేవుడు ఒక ఆపర్చునిటీ ఇచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ స్థానంలో మన పేరు పెట్టుకుంటే ఆమెకు వచ్చినటువంటి దీవెనలు మనకు కూడా వస్తాయి అని చెప్పటం కోసం ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పేరును ఉదహరించలేదేమో అనుకుంటూ ఉంటాను నేను. ప్రియులారా, ఆమె గుణవంతురాలైనటువంటి స్త్రీ. ఎలాంటి గుణము అంటే సుగుణం, సుగుణం, సు అనే గుణాన్ని, మంచి గుణాన్ని ఆమె కలిగి ఉంది. ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఆమెకున్నటువంటి వారికి ఉన్నటువంటి ఆస్తుపాస్తులు, అందచందాలు, పేరు ప్రఖ్యాతులు కాదు, కానీ గుణాన్ని, ఆమె యొక్క నైజాన్ని, వ్యక్తిత్వాన్ని తెలిపేదే ఆ గుణం. గుణము ద్వారానే వ్యక్తిత్వాన్ని మనం తెలుసుకోగలుగుతాం. అందుకే గుణము అన్నది చాలా ప్రధానమైంది. ఇక్కడ చెప్పబడుతున్న స్త్రీ సుగుణవతి. సుగుణవతి ఈమె మంచి భార్యగా, మంచి తల్లిగా, లేక మంచి ఇల్లాలుగా, జ్ఞానవంతురాలుగా ఉన్నది అని ఈ 31వ అధ్యాయంలో చెప్పబడుతూ ఉంది. ఈమె కష్టపడి పనిచేస్తుందని ఈ 31వ అధ్యాయాన్ని మరి ఒకసారి మీరు చదవండి. ఈమె కష్టపడి పనిచేస్తుందంట. దీన దరిద్రులకు తన చేయూతనిస్తుంది, ఆదరిస్తుంది. కాబట్టి జ్ఞానవంతురాలుగా ఉంటుంది. ఆమె భర్త కూడా, ఆమె పిల్లలే కాదు, ఇక్కడ మనం చదివి ఆమె కుమారులే ఆమెను ధన్యురాలు అంటారు. అంతేకాకుండా ఆమె భర్త చేత కూడా ఆమె పొగడబడుతూ ఉంది. ఆమె పిల్లలు ఆమెను కొనియాడుతున్నారు. అందుకే ఎందుకని ఇంత ఆధిక్యత ఈ స్త్రీ ఎలా పొందుకోగలిగింది అన్న విషయాన్ని మనం చూస్తే, కొంచెం ఆలోచిస్తే ప్రియులారా, ఇక్కడ అలాంటి గుణాన్ని మనం కూడా కలిగి మన బిడ్డల చేత లేకపోతే మన ఇంటి వారి చేత మనం కూడా ఏ రీతిగా మంచి వారముగా అనిపించుకోగలుగుతాము అంటే 30వ అధ్యాయము 31వ వచనములో ఈమెకున్న ఏ క్వాలిటీస్ని బట్టి ఈమె ఇంతగా పొగడబడతా ఉంది. పిల్లలు పొగుడుతున్నారు, భర్త పొగుడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా. ఈరోజు మనం ధ్యానిస్తున్న మనము కూడా ఆ స్త్రీని ఎందుకు ఇంతగా పొగుడుతున్నాము అంటే 30వ అధ్యాయం 31వ వచనంలో ఒక మంచి మాట ఉన్నదండి. యెహోవా యందు 30వ అధ్యాయము 31వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుతున్నాను. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఏమ ఎందుకు ఇంతగా కొనియాడబడుతూ ఉంది అంటే ఆమె కంట యెహోవా యందలి భయభక్తులు ఉన్నాయంట. భయము ఉంది, భక్తి ఉంది ప్రియులారా. అందుకని ఆమె కొనియాడబడుతూ ఉంది. అంతేకాకుండా ఆమె పనులు ఆమెను కొనియాడుతూ ఉన్నాయి. ఇంటిని చూచి ఇల్లాలని చూడమన్నది అది సామెత కదండి. ఇంటిని చూస్తే ఆ ఇంటి తీరును చూస్తే ఆ ఇల్లాలి యొక్క నైజం మనకు అర్థమవుతూ ఉంటుంది. ఎక్కడ ఏ వస్తువు ఎలా పెట్టుకున్నది అంటే ఆమె అభిరుచులకు అనుగుణంగా ఆ ఇంటిని దిద్దుకుంటుంది. కాబట్టి ఆ ఇంటిని చూడంగానే ఇంటిని చూసి ఇల్లాల్ని చూడాలి అన్నది సామెత. కాబట్టి ఆ ఇల్లాల్ని చూడాలి అంటే ఆ ఇంటిని చూస్తే ఆమె యొక్క నైజం, ఆమె యొక్క టేస్ట్ ఏంటి అన్నది, ఆమెకున్నటువంటి ఆ యొక్క ఆమె ఏ రీతిగా ఉన్నది అన్నది ఆ ఇంటిని చూడగానే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదండి. కాబట్టి స్త్రీ తన కుటుంబాన్ని చక్కగా దిద్దుకునే జ్ఞానం, వివేకం కలిగి ఉండాలి. అంతేకాకుండా ఈ జ్ఞానము, ఈ భయభక్తులు రావాలి అంటే దేవుని దగ్గరకు రావాలి. దేవుని దగ్గర యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉన్నది కాబట్టి ఆ స్త్రీ కొనియాడబడుతూ ఉంది. ప్రియులారా, యెహోవా యందు భయభక్తులు, దేవుని దగ్గర మనం ఆ జ్ఞానాన్ని, ఆ వివేకాన్ని మనం కోరుకున్నట్లయితే ఆ దేవుడు మనకిస్తాడు. మనం సొలొమోను జీవితంలో చూసాము, ఆయన జ్ఞానాన్ని కోరుకున్నాడు కాబట్టి అతడు మహాజ్ఞాని. దేవుడు ఆ జ్ఞానం అడిగే వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం అండి. కాబట్టి మనం కూడా నా ఇంటిని దిద్దుకోవటానికి, నా ఇంటిని చక్కబెట్టుకోవటానికి, నా కుటుంబాన్ని పోషించుకోవటానికి తగిన జ్ఞానము నాకు ఇయ్యి అని దేవుడిని అడిగితే చాలా దేవుడు ఇష్టపడతాడండి. దేవుడు ఇస్తాడు వాటిని అన్ని. ఎందుకంటే ఆ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందే గుప్తమైనవి కాబట్టి ఆయన తప్పకుండా వాటిని ఇస్తాడు. కాబట్టి ప్రతిదినం మనం దేవుని సన్నిధిలో నాకు ఈ దినానికి తగినంత కావలసినంత జ్ఞానాన్ని ఈ ప్రభు అంటే దేవునికి చాలా ఇష్టం అండి. జ్ఞానం అడిగేవాళ్ళంటే అలా ప్రార్థన చేస్తారండి. ఇక నుండి అయినా మనం ఉదయాన్నే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి, నాకు జ్ఞానము దయచేయి. జ్ఞానాలంటే చాలా రకాలు ఉంటాయి. యుక్తితోటి కుయుక్తితోటి కూడిన జ్ఞానము కాదు, కానీ పైనుండి వచ్చు పవిత్రమైన జ్ఞానము నాకు కావాలి అని దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. నేను నడవలసిన మార్గాన్ని నాకు బోధించు అని దేవుణ్ణి అడిగితే మనం నడిచే మార్గం అంతటిని కూడా దేవుడు సరళం చేస్తాడు. ఈ స్త్రీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నది కాబట్టి ఈవిడ ఏమి చేసినా కూడా దేవుని యందు భయమును తోటి భక్తితోటి చేస్తుంది కాబట్టి ఆమె ఏది చేసినా కూడా అంత సక్సెస్ అవుతా ఉంది. అంతేకాకుండా ఆవిడ్ని గురించి గౌనుల యొద్ద 31 అధ్యాయము 31 చదువుతున్నాను. ఆమె చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు కొనియాడబడును. గౌనుల అంటే ఊరి చివరి దాకా వెళ్ళిపోయింది అనమాట ఈ పేరు. ఆ పలానా ఉన్నది చూసారా అని ఆ ఊరి చివర అక్కడ కూడా చెప్పుకుంటూ ఉన్నారు.
దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఆమె. ఆమె చేసిన సఫలం, ఏది చేసినా సఫలమవుతుంది. తన ఇంటిని చక్కగా దిద్దుకుంటుంది, ఇతరులకు చేతులు చాపుతుంది, మేలు చేయటానికి తన చేతులు చాపుతుంది అన్న విషయం ఆ ఊరి చివరి దాకా కూడా వెళ్ళిపోయిందండి. అందుకే ఆ ఇంటికొచ్చి ఆ భర్త కానీ బిడ్డలు కానీ అంటున్నారు, అమ్మా నువ్వెంత ధన్యురాలివి, నిన్ను తల్లిగా పొందిన మేమెంత ధన్యులం, నిన్ను భార్యగా పొందిన మేమెంత ధన్యులమని ఆ భర్త కానీ బిడ్డలు కానీ ఆ తల్లిని ఆ పొగుడుతూ ఉన్నారు ప్రియులారా. అదే ధన్యత, ఆశీర్వాదం అంటే. ఈ ఆశీర్వాదాలు మనకందరికీ కావాలని మనమందరం ఇష్టపడుతూ ఉన్నాం. ఈమె భాగ్యవతి అంటే ధన్యురాలు, ధన్యురాలు అన్న భాగ్యవంతురాలన్న అదృష్టం అన్న ఇవన్నీ కూడా పర్యాయ పదాలుగా మనం చెప్పుకుంటూ వచ్చాం. యాకోబు భార్య అయినటువంటి లేయా మనకు తెలుసు కదండి. యాకోబు భార్య ఆమె ఒక కుమారుని కన్య తర్వాత తన లేయా తనకు సంతానం ఇచ్చినప్పుడు ఒక కుమారునికి ఆషేరు అన్న పేరు పెట్టింది. ఆషేరు అంటే అర్థం ఏమిటి అంటే భాగ్యవంతురాలు. నాకు ఈ బిడ్డ పుట్టాడు కాబట్టి నాకు ఆశీర్వాదం, నేను భాగ్యవంతురాలని అని లేయా చెప్తుంది. అంటే ఆషేరు అంటే భాగ్యవతి అన్న భాగ్యవంతురాలు. అలాంటి భాగ్యాన్ని మనం కూడా లేయాలాగా మనం కూడా అట్టి భాగ్యాన్ని పొందుకోవలసి వారిగా ఉంటున్నాం. యేసు ప్రభు వారి తల్లి అయినటువంటి మరియ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ అంటుంది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలు అంటారు, ధన్యురాలు అంటారు. ఇక్కడ లేయాని ధన్యురాలుగా చూసాము. అంతేకాకుండా యేసు ప్రభు వారి తల్లి అయినటువంటి మరియమ్మను కూడా మనం చూస్తున్నాం. ఆవిడ అంటుంది, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు కాబట్టి ఇది మొదలుకొని అన్ని తరముల వారు కూడా అంటున్నాం కదండి. మరియమ్మని మనం, ఆమె ఎంత ధన్యురాలు, దేవుని దేవాది దేవుడు నరరూపిగా రావటానికి లోకానికి ఆమె గర్భాన్ని వాడుకున్నాడు. ఆమె ఒడిలో ఒదిగిపోయాడండి. దేవాది దేవుడి సృష్టినంతటిని చేసినటువంటి దేవుడు మరియా ఒడిలో ఒదిగిపోవటానికి ఇష్టపడ్డాడండి. కాబట్టి ఆవిడ ధన్యురాలు. నేటికి కూడా అన్ని తరముల వారు ఈ సృష్టి ముగించబడే వరకు కూడా ఈమె ధన్యురాలుగా ఉంటుంది. కాబట్టి మనము కూడా అలాంటి ధన్యతను సంపాదించుకోవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభువారు మనం ధన్యులం కావాలి అంటే యేసు ప్రభువారు మన హృదయంలోకి, మన గర్భంలో ఆయన నరావతారిగా జన్మించట్లేదు, కానీ మన హృదయంలో జన్మించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అదే ఆయన ఇచ్చే రక్షణ భాగ్యం. ఈ రక్షణ భాగ్యాన్ని పొందుకున్నప్పుడు ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయం 29లో ఉంటుంది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? అంటే ఆయన చేత రక్షించబడ్డ వాళ్ళ భాగ్యం అంత గొప్పదంట. అంతకు మించినటువంటి భాగ్యము ఇంకొకటి ఉండదు అని దేవుని గ్రంథంలో అంటే ఆ మరియమ్మలాగా అన్ని తరముల వారు మనల్ని ధన్యులు అనాలి అంటే, లేదా సుగుణవతి అయినటువంటి గుణవంతురాలైనటువంటి ఆ 31వ అధ్యాయములో, సామెతలు 31వ అధ్యాయంలో చెప్పబడిన స్త్రీలాగా మనం ఉండాలి అంటే, ఇప్పుడు మనము ఏ రీతిగా ధన్యులంగా తీర్చబడతాము అంటే, యేసు ప్రభువారిని మనం రక్షకునిగా అంగీకరించటం ద్వారా మనం భాగ్యవంతులముగా ఉంటాం. ఇశ్రాయేలుని భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు. అంటే ఆయన రక్షణ భాగ్యాన్ని మనం అందుకున్నట్లయితే మన భాగ్యము గొప్పదిగా చెప్పబడుతుంది ప్రియులారా. ఒకసారి యేసు ప్రభువారు వాక్యాన్ని ప్రబోధిస్తున్న సమయంలో ఒక స్త్రీ లేచి బిగ్గరగా, ఒక తల్లి లేచి అంటది, అయ్యా నిన్ను మోసిన గర్భం, నువ్వు కుడిచిన స్తనాలు ఎంత ధన్యము అని ఆవిడ బిగ్గరగా కేకలు వేస్తూ చెప్తా ఉంటుంది. నిజమే. అప్పుడు యేసు ప్రభువారు అంటారు, అవునమ్మా నిజమే, నన్ను ఆ మోసిన గర్భము, నన్ను పెంచిన తల్లి చాలా అదృష్టవంతురాలు, భాగ్యవంతురాలు. అయితే ఇంకొక మాట చెప్తాను మీకు వినండి. మరి మీరెలాగ భాగ్యవంతులు, మీరెలా ధన్యులు అవ్వాలి అంటే ఆయన మాటలు విని ఆ ప్రకారము చేసేవాళ్ళు మరీ ధన్యులు. దేవుని నామానికి స్తోత్రం. అవును కానీ దేవుని వాక్యం విని దాన్ని గైకొన్న వారు మరీ ధన్యులు. దేవుని ప్రియ బిడ్డలారా, ఇప్పుడు అర్థమైందండి ఎవరు ధన్యులు. మరియమ్మ కంటే కూడా మనం ధన్యులం అంటండి. మరియమ్మ కంటే కూడా మనం ధన్యులమంట. ఏ రీతిగా అంటే ఆయన వాక్యాన్ని విని. ఇప్పుడు మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు, మీరు ధన్యులు. దాన్ని గైకుంటున్నారు, మీరు ధన్యులు. మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని చదివి విని ఆ ప్రకారం చేస్తామో మనమంట మరీ ధన్యులమంట, మరీ ధన్యులు. ప్రియులారా, ఈ దినాల్లో వాక్యం విరివిగా ప్రకటించబడుతూ ఉందండి. రక్షణ ద్వారాలు తెరవబడి ఉన్నాయి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఈ రక్షణ దినాన్ని మనం పోగొట్టుకున్నట్లయితే ఆ తర్వాత ఈ యొక్క ద్వారాలు మూయబడినట్లయితే ప్రియులారా, మనం ఎంత అరిచి గీపెట్టినా మనకి రక్షణ అందుబాటులో ఉండదు. రక్షణ ద్వారాలు మూయబడక ముందే దేవుడు మనల్ని దర్శించిన ఈ సమయంలోనే మనం ధన్యులుగా ఆయన వాక్యాన్ని విని ఆ ప్రకారం చేసి ధన్యులుగా తీర్చబడాలి అని దేవుని వాక్యం పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉంది ప్రియులారా. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నందువల్ల ప్రయోజనం లేదు, కానీ ఇంకా దేవుడు మన ప్రక్కన నిలబడి మనల్ని హెచ్చరిస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి నీకు రక్షణను గురించినటువంటి పశ్చాత్తాపాన్ని, నీ యొక్క మనస్సాక్షిని గద్దిస్తున్నప్పుడే ఈ సమయంలోనే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, నువ్వు ధన్యురాలిగా ధన్యునిగా తీర్చబడటానికి ఇదే అనుకూల సమయం ప్రియులారా. ఇక్కడ మీకు ఇంకొక ఒక స్త్రీని నేను జ్ఞాపకం చేస్తానండి. ఈవిడ ఎవరు అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక స్త్రీని పరిచయం చేస్తాను. ఇశ్రాయేలు దేశంలో యొప్పే అన్న ఒక గ్రామం ఉన్నదండి. యొప్పే అన్న ఒక గ్రామం ఉంది. అందులో ఆ గ్రామంలో ఒక టైలర్ ఉంది. ఆవిడేమి పెద్ద పేరెన్నిక కన్నా ఆమె కాదు, గొప్ప ఆవిడ కాదు, కానీ ఏ విషయంలోనూ కూడా ఆమె అంత ఎన్నిక అయింది కాదు. కానీ ఆమె కేవలం మిషన్ కుట్టుకుంటుంది అంతే. ఒక టైలర్ ఉంది. ఏ ఊర్లో? యొప్పే అన్న గ్రామంలో. ఆమెకి తనకు వచ్చినటువంటి ఆ టైలరింగ్లోనే, ఆ పనిలోనే తను జీవనోపాధి కోసం చేసుకుంటూనే అనేకులకు ఉపయోగకరంగా ఉంటూ ఉండేదండి. విధవరాండ్రకి, దీనులకి ఆమె బట్టలు కుట్టి ఇస్తూ ఉండేదంట. అందువల్ల ఆమె కార్యాలు, ఆమె ధర్మ కార్యాలు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరైతే దీనులుగా ఉన్నారో, ఎవరైతే విధవరాండ్రగా ఉన్నారో వారికి సహాయం చేస్తుంది కాబట్టి చాలా అభిమానించేవాళ్ళు ఆవిడ్ని. ఆమె పనులు ఆమెను కొనియాడతాయని చెప్పాను కదా, కాబట్టి ఈమె చేసే టైలరింగ్ పని ఆమెను కొనియాడుతూ వచ్చింది. సరే, ఒకరోజు ఆవిడకు జబ్బు చేసింది, చనిపోయిందండి. ప్రాణాంతక వ్యాధేమో మరి చనిపోయింది. చనిపోతే అక్కడికి వచ్చినటువంటి ఆ స్త్రీలందరూ కూడా మాకు ఇది కుట్టించిందమ్మా, ఇది కుట్టించింది అని అవన్నీ కూడా తెచ్చి చూసుకుని వాళ్ళు బాగా ఏడుస్తూ ఉన్నారు. అంతలోకి చటుక్కున ఒక ఆలోచన వచ్చింది వాళ్ళకి, ఇక్కడ దగ్గరలోనే పేతురు అన్న ఒక ఆయన ఉన్నాడు, కాబట్టి అర్జెంటుగా మనం ఆయన దేవుని యేసు ప్రభు వారి యొక్క శిష్యుడు, ఆయన ప్రార్థన చేస్తే ఈ యొక్క స్త్రీ తప్పకుండా బ్రతుకుతుందన్న గొప్ప విశ్వాసంతో ఆ వెంటనే పేతురికి కబురు పెడతారు. వెంటనే పేతురు ఆ స్థలానికి వస్తాడండి. వచ్చినప్పుడు ఆ పేతురుకి వాళ్ళందరూ కూడా చూపించి ఏడుస్తూ ఉంటారు, అయ్యా చాలా మంచిదండి, ఈమె ధర్మకార్యాలు ఇవిగో చూడండి, మాకు ఎంతో మేలు చేస్తుందండి, మేము అనాథలుగా, దీనులుగా, దిక్కులేని వారిముగా, ఎవరము లేని వారిముగా ఉన్నప్పుడు మాకు ఎంతగానో సహాయపడింది అని ఆమె చేసిన పనులు బట్టి ఆమెను కొనియాడుతూ ఉంటే ఆ పేతురు గారు కూడా చాలా మనసంతా కూడా చాలా బాధపడతాడనమాట. అయ్యో, ఇవే బ్రతకటం వల్ల చాలా మందికి ఉపయోగకరంగా ఉన్నదని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాడు. ప్రార్థిస్తే ప్రియులారా, అద్భుతం జరిగింది. ఏమిటి అంటే వెంటనే ఆ చనిపోయినటువంటి ఆ స్త్రీ లేచి కూర్చుందండి. దేవుడు మరలా తిరిగి ఆ జీవాన్ని ఇచ్చాడు ఆమెకి. ఆమె పేరు దోర్కా. ఏం పేరండి? దోర్కా, తబితా అని కూడా అంటారు. కాబట్టి ఆమె మరలా సజీవురాలుగా వారికి అప్పగించాడు పేతురు. అప్పుడు ఆవిడని చూసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏమిటి అంటే, ఆమె చేసినటువంటి ధర్మకార్యాలు, ఆమె చేసినటువంటి మంచి పనులు ఆమెని మరణములో నుంచి కూడా బ్రతికించాయి. దేవునామానికి స్తోత్రం. ప్రియులారా, మనము ఎవరికైనా మేలు చేసేవారు, అయ్యా మనకి ఏదో పెద్ద తలాంతులు ఉండాల్సిన అవసరం లేదండి. మనకున్న దాంట్లో మనకు దేవుడు మనకిచ్చిన అప్పగించినటువంటి పనిలోనే మనం నమ్మకంగా ఉంటే చాలండి. గొప్ప గొప్ప పనులు మనం ఏమీ చేయక్కర్లేదు. లేకపోతే టీవీ వాళ్ళు వస్తున్నారనో, లేకపోతే పేపర్లో పేరు వేసుకుందామనో, లేకపోతే వాళ్ళు వీళ్ళు అవార్డులు ఇస్తారనో, అది కాదండి మనం చేసేది. మనకి దేవుడిచ్చినటువంటి దానితోటే మనం ఎవరికైనా మేలు చేసినట్లు అవన్నీ వచ్చే సమయంలో వస్తాయేమో. దేవుడు ఇవ్వాలనుకుంటే ఆ రాజు గణపరచను ఉపేక్షించవానికి ఈ రీతిగా చేయబడుతుందని మొర్దెకైని ఆ రాజు గణపరిచాడు. ఆ రాజు గణపరిస్తేనే మొర్దెకైకి ఆ లెవెల్లో ఉంటే, ఆ దేవుడు గణపరిస్తే అదెంత ఘనత. ఘనత అది వచ్చే సమయంలో అది వస్తుంది. కానీ ఘనత కోసమే కాకుండా మనకు దేవుడు అప్పగించినటువంటి పనిని మనం నమ్మకంగా చేసినట్లయితే దేవుడు మన క్రియలకి తప్పకుండా ప్రతిఫలం ఇస్తాడు ప్రియులారా. అంతేకాకుండా గొప్ప గొప్ప కార్యాలు చేసి మనం పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోలేకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు మనల్ని, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు మనకి అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారిగా ఉంటున్నాం. అలాగా మనకి ఇవ్వబడినటువంటి పనుల్లో మనం నమ్మకంగా ఉంటేనంట, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుందండి, తన పనిలో నిపుణత గలవాడు వానిని చూచితివా, వాడు సామాన్యుల ఎదుట కాదు రాజుల ఎదుట నిలవబడతాడు. మనకి వచ్చినటువంటి పని మనం నైపుణ్యముతోటి చేసినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క గుణవంతురాలైనటువంటి స్త్రీని మనం చూసాము. తర్వాత దోర్కా లేదా తబితాను మనం చూసాము. కాబట్టి వాళ్ళు ఏదో ఘనత వస్తుందని కాదు, కానీ వారికి ఉన్నటువంటి ఉదార బుద్ధితోటి వారు చేసినప్పుడు ఘనులుగా తీర్చబడ్డారు. కాబట్టి మనము కూడా ఆ రీతిగా గుణవంతురాలైన స్త్రీలాగా తబితాలాగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మనకి వివేచననిస్తాడు. మనం చేసే పని సఫలమవుతుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం ప్రార్థన చేసుకోవాలండి. ఏమని అంటే, దేవా నన్ను ఆశీర్వదించు, అనేకులకు నన్ను ఆశీర్వాదకరంగా ఉంచు. అంటే మన గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. కాబట్టి ఆ రీతిగా దేవుడు మనకు అప్పగించినటువంటి పనిని మనం నమ్మకంగా చేసి దేవుని చేత ఆశీర్వాదాలు పొంది మనము కూడా ధన్యులుగా తీర్చబడాలి అని ఈ సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మదర్ తెరెసా గారు చెప్పినటువంటి ఒక కొటేషన్ మీకు జ్ఞాపకం చేసి నేను ముగింపులోకి వస్తానని. ప్రార్థించే పెదవుల కన్నా పనిచేసే చేతులు మిన్న. ప్రార్థించే పెదవుల కన్నా ప్రార్థన చేయాలి, కానీ చేతులతో కూడా పని చేయాలి. అది ఇతరులకి ఉపయోగకరంగా ఉండాలి. మన వరకే కాకుండా మనకు వచ్చినటువంటి మన పనిలో మనం నమ్మకంగా ఉంటే ఎనఫ్, కష్టపడి పని చేస్తే ఎనఫ్, వాటంతటవే దీవెనలు మనకు వస్తాయి ప్రియులారా. కాబట్టి ఆ రీతిగా మనం కూడా ధన్యులుగా తీర్చబడి దేవుని చేత ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి అని దేవుని నామంలో హెచ్చరించబడుతున్నాం. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారు. కాబట్టి మనం కూడా ఆ రీతిగా ధన్యులుగా తీర్చబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. దేవుడు తన పరిశుద్ధ మాటల్ని మన మధ్య దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన నీ మంచి మాటలను బట్టి, మీరిచ్చిన హెచ్చరికలను బట్టి నీకు వందనాలు. మా కుటుంబాన్ని ఎలాగ దిద్దుకోవాలో నాయన, మేము సత్ప్రవర్తన కలిగి సత్క్రియలు కలిగి మేలుకరముగా అనేకులకు దీవెనకరముగా ఏ రీతిగా ఉండాలో గుణవంతురాలైన స్త్రీని బట్టి, తబితాని బట్టి ఈ రాత్రి ఈ దినం మాతో మాట్లాడారు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఆ రీతిగా మేము కూడా ఉండి నాయన ధన్యులముగా తీర్చబట్టానికి, అంతేకాకుండా అన్ని తరముల వారు నన్ను ధన్యురాలంటారు అన్న మరియలాగా నా ప్రభా మేము ఉండటానికి సహాయం చేయండి. దేవుని వాక్యము విని ఆ ప్రకారం చేస్తే మరీ ధన్యులు అని చెప్పారు కాబట్టి నాయన ఆ రీతిగా నీ వాక్యాన్ని విని ఆ ప్రకారము చేసి నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గాల్లో నీ త్రోవల్లో నడుస్తూ ధన్యులుగా తీర్చబట్టానికి వింటున్న ప్రతి బిడ్డకు దీవెనలు దయచేయమని యేసయ్య శ్రేష్టమైన నామంలో అతి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుని చిత్తమైతే మరో పాఠంలో మనం కలుసుకుందాం. ఇది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పుస్తకం ఎవరికన్నా కావాలి అంటే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా పొందుకుంటారు. మీరు నిజంగా ఆశీర్వదించబడినట్లయితే ఎవరికన్నా షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అందరికీ వందనాలు. వచ్చే పాఠంలో కలుసుకుందాం.